హాయ్ అండి, నేనైతే ఇక్కడ చికెన్ రోల్ చేస్తున్నా. ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకున్నా. ఒక త్రీ చపాతీలు, త్రీ ఎగ్స్ పగలగొట్టేసి అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి మిక్స్ చేయాలి. సో కళాయి వేడవ్వగానే అందులో వేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి దానిపైన మనం రెడీ చేసి పెట్టిన చపాతీ వేసేయాలి. ఒక టూ మినిట్ బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సైడ్ కూడా ఒక టూ మినిట్ కుక్ అవ్వాలి. సో ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ వచ్చేసి చిన్న చిన్న పీసులు తీసి పెట్టుకోవాలి. ఇది ఈలోగా కుక్ అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి పైన టమాటా కచప్ వేసి నీట్గా చపాతీ మొత్తం పూసేసేయాలి. సో మనం ఏదైతే చికెన్ చిన్న చిన్న పీసులు చేసి ఉంటామో నెక్స్ట్ ఆ చిన్న చిన్న పీసులన్నీ చపాతీ మధ్యలో వేసేయాలి. నీట్గా వేసేసిన తర్వాత నెక్స్ట్ ఆనియన్ వేసేయాలి. తర్వాత వచ్చేసి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేయాలి. మనకి ఇష్టమైతే కొంచెం మళ్ళీ పైన టమాటా కచప్ వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. మనం ఓన్లీ ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి ఎక్కువ మసాలాలు కూడా ఏమి యూజ్ చేయం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో మీ పిల్లలు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇవి ఇవైతే చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలాగైనా చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. సో ఇక్కడైతే మనకు కంప్లీట్గా రెడీ అయిపోయినాయి చికెన్ రోల్స్. ఇట్లా ఇచ్చేసామంటే పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మా అబ్బాయి చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడో, చాలా ఇష్టం తనకైతే ఇవి. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.